హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు 31st party చేసుకుంటున్నారు, స్టార్ట్ అయినాయండి. జోర్దార్గా చేసుకుంటున్నారా? చేసుకోవాలి, తప్పకుండా చేసుకోవాలి. అంతేకాకుండా మనం వెళ్ళిపోతున్న సంవత్సరంకి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నేనైతే 2024కి చాలా హ్యాపీగా ఉన్నా. నాకు అన్ని సంతోషమైన వార్తలే విన్నా, సంతోషంగా జరుపుకున్న 2024 సంవత్సరాన్ని కాబట్టి అవన్నీ కూడా మీకు షేర్ చేయాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. 2024లో అయితే హ్యాపీయెస్ట్ మూమెంట్లు నాకు చాలా ఉన్నాయి. అందులో కొన్ని అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నా. అన్నిటికంటే ముఖ్యమైనది మా పాప మ్యారేజ్ అయింది. 24 ఫిబ్రవరిలో మా పాప మ్యారేజ్ అయింది. అది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ నాకైతే ఒక తల్లిగా. అఫ్కోర్స్ అందరికీ అంతే అనుకోండి. పిల్లల్ని కనడం ఒక సంతోషం అయితే, వాళ్ళ పెళ్ళి, వాళ్ళు సెటిల్మెంట్ కావడం అదంతా చూసినప్పుడు ఆ తల్లికి ఎంత ఆనందం కలుగుతుందో మీ అందరికి కూడా తెలుసు. నాకు ఈ సంవత్సరం అయితే ఆనందాన్ని నేను పొందిన. అంతేకాకుండా 2024 జూన్లో మా స్కూల్ మేట్స్ అంతా, చిన్ననాటి స్నేహితులంతా కలిసిండ్రు అనుకోకుండా, సడన్గా అనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 94లో నా 10th అయ్యింది. 94లో విడిపోయిన ఫ్రెండ్స్ అంతా కూడా మళ్ళీ 24 అంటే ఆఫ్టర్ 30 ఇయర్స్కి కలిసినాము. అది కూడా చాలా సంతోషం అనిపించింది. అందరం కలిసినాము, ఒకరికొకరివి అనుభవాలన్నీ చెప్పుకున్నాము, చాలా బాగా అనిపించింది. అదొకటి నాకు చాలా ఇప్పటికీ గుర్తుండిపోయేదన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకెంతో ఇష్టమైనటువంటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి సేవకి వెళ్ళిన, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా కానీ నాకు కుదరట్లేదు, పిల్లలు చిన్నోళ్ళు కావడంతో. కానీ ఇప్పుడు ఈ సంవత్సరము పిల్లలు, అమ్మాయి మ్యారేజ్ కావడంతో కొంచెం ఫ్రీ అయినా నాకు ఆ స్వామి కూడా సేవకు పిలిపించుకుంటూ చాలా హ్యాపీ అనిపించింది. ఒకే సంవత్సరం 6 నెలల లోపలనే ఆ కలియుగ దైవంకి పరమేశ్వరుడికి ఇద్దరికి కూడా సేవ చేసుకోవడానికి వెళ్ళిన. ఇవైతే నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ సంవత్సరంలో నాకైతే 4 మంచి స్వీట్ మెమరీస్ అనిపించినాయి ఇవన్నీ కూడా. నేనైతే 2024కి చాలా చాలా thanks చెప్తున్నా. మన సంతోషాలు అనేది ఒకరికి చెప్పుకోవడం వల్ల ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ వస్తుందని చెప్పి నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నా. అఫ్కోర్స్ మీరు అనుకుంటుండొచ్చు అన్నీ మీకు బాగా సంతోషాలు అన్నీ హ్యాపీనెస్ ఉన్నాయి కాబట్టి మీరు చెప్పుకుంటున్నారు అని. కాదండి, సంతోషంతో పాటు బాధలు కూడా ఉంటాయి ప్రతి మనిషికి. కానీ బాధలు ఎవరికి షేర్ చేయొద్దు నా దృష్టిలో అయితే. అది షేర్ చేయడం వల్ల అది ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప ఏమి ఒరిగేది ఉండదు. అదే సంతోషాన్ని షేర్ చేస్తే మాత్రం ఇంకా కొంచెం సంతోషం ఎక్కువే అవుతుంది.
కాబట్టి నేను ఉట్టి హ్యాపీనెస్ ఫీలింగ్స్ మాత్రమే షేర్ చేస్తున్నా. ప్రతి మనిషికి బాధతో పాటు సంతోషం కూడా ఉంటుంది. బాధను వదిలేయాలి, సంతోషాన్ని మాత్రమే తీసుకోవాలి. అట్లా తీసుకుంటేనే మనం ముందుకి సాగగలుగుతాం. అంతే తప్ప అదేదో జరిగింది నాకు ఆ 2024లో నాకు మంచి జరగలేదు అని మాత్రం పట్టుకోవద్దు. రెండు జరుగుతాయి, మంచి చెడు. చెడుని ఎప్పటికి వదిలేసేయాలి, మంచిని మాత్రమే పట్టుకోవాలి. అట్లా పట్టుకుంటే మనము ఎంతో హ్యాపీగా జీవనానికి సాగించగలుగుతాం. కాబట్టి ఎప్పుడైనా కూడా మనకున్న బాధలను వదిలేసి సంతోషాన్ని మాత్రమే పట్టుకోవాలని నా ఉద్దేశము. మీరేమంటారండి? ఇది కరెక్టేనా? అందుకనే నేను ఈ 2024 వెళ్ళిపోతుంది, నాకు జరిగిన మంచి గురించి మీ అందరికీ కూడా, అంటే మీరందరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీ అందరికీ కూడా చెప్పాలనేసి నా మనసులో ఉన్న సంతోషాన్ని మీకు దాకా అందియాలని చెప్పేసి నేను అందిస్తున్నా. ఏదో అయిపోయింది, 2024 అయిపోయింది, ఇక 2025కి welcome చెప్పడం కాదు, అది కూడా ఆ స్వీట్ మెమరీస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఎలా ఉంది ఈ వీడియో? నేనేమన్నా తప్పులు చెప్తే దాన్ని సర్దిద్దండి కమెంట్ సెక్షన్లో. మీకు నా మాటలు కనుక నచ్చితే లైక్ చేయండి. అందరం 2025కి సంతోషంగా ఆనందంగా welcome చెప్తాం. రాబోయే సంవత్సరం కూడా మనందరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి వీడియో. హ్యాపీ న్యూ ఇయర్ అండి. Happy new year.
2024కి సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటూ 2025లో ఎంటర్ కావడం.
2024 ఎట్లా జరిగింది నీకు?
24 బాగానే జరిగింది. మా బిడ్డ పెళ్లి చేసిన.
ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచి అల్లుడు దొరికిండు. కొడుకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. బిడ్డ అమెరికాలో ఉంటుంది. 2024లో నాకు ప్రమోషన్ దొరికింది. అది కూడా జనవరి 1 నాడు.
ఓకే, అక్కడ చూసుకున్నాను.
జనవరి 1, 2024లోనే నా ప్రమోషన్.
ఓకే.
2025లో ఇంకో promotion.
Okay, congrats.
Thank you. 2024 good day. ఇలాంటి 24లో ఎవ్రీ ఇయర్ రావాలని, అలాగనే నీ వ్యూవర్స్ కూడా అందరికీ 2024 మూమెంట్స్ ఎప్పుడు గుర్తుంచుకోవాలని, 2025కి ఎంటర్ కావాలని కోరుకుంటున్నాను.
ఓకే, మాతో పాటు మీ అందరికీ కూడా 2025 చాలా ఆనందంగా గడవాలని మనస్ఫూర్తిగా ఇద్దరం కలిసి కోరుకుంటున్నాం.